July రెండు వేల ఇరవై నాలుగు వృశ్చిక రాశి ఫలాలు. వచ్చే నెల వృశ్చిక రాశి ఫలాలు. జులై రెండు వేల ఇరవై నాలుగు నెలవారీ రాశిఫలం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఈ నెల హెచ్చు తగ్గులు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. పడవ స్థానానికి అధిపతి అయిన సూర్యుడు ఈ నెల ప్రారంభంలో శుక్రగ్రహం ఎనిమిదవ ఇంట్లో ఉంటాడు. ఈ కారణంగా ఉద్యోగంలో హెచ్చు తగ్గులు ఏర్పడుతాయి. ఎవరైనా మీకు వ్యతిరేకంగా కుట్ర చేయవచ్చు. మీరు మీ పదవికి రాజీనామా చేయాల్సి రావచ్చు. కాబట్టి ప్రతి అడుగు ముందుకు వేయడంలో చాలా జాగ్రత్తగా ఉండండి మరియు మీరు ఏదైనా తప్పు చేసినట్లయితే మీరు సమస్యలను ఎదుర్కోవచ్చు. జులై నెల వారి రాశిఫలం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే, నోడల్ గ్రహం రాహువు మీ జన్మ చార్ట్లోని ఐదవ ఇంట్లో ఉంటారు మరియు ఐదవ ఇంటికి అధిపతి గురుగ్రహం మీరు పుట్టిన ఐదవ ఇంట్లో ఉంటారు. మొత్తం నెల కోసం చార్ట్ మీరు మీ విద్య విషయంలో చాలా జాగ్రత్తగా మరియు అప్రమత్తంగా ఉంటారు. మీ తెలివితేటలు
ఎక్కువగా ఉంటాయి మరియు మీరు చిన్న విషయాలను కూడా చాలా సులభంగా అర్థం చేసుకుంటారు.
ఇది మీకు మీ చదువులో ప్రయోజనం చేకూరుస్తుంది. కానీ రాహువు కరంగా మీ దృష్టి అసంబద్ధమైన విషయాలపై వెళుతుంది కాబట్టి దీనివల్ల మీ చదువు అడ్డుకునే అవకాశం ఉన్నందున మీరు వీటి నుండి మిమ్మల్ని మీరు నిరోధించుకోవాలి. జులై నెలవారీ రాశి ఫలం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఈ నెల కుటుంబ విషయాలకు అనుగుణంగా మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. రెండవ ఇంటి గృహ బృహస్పతి ఈ నెల మొత్తం మీ ఏడవ ఇంటిలో ఉంటాడు మరియు మీ పదకొండవ మొదటి మరియు మూడవ ఇంటిపై దృష్టి పెడతాడు. ఈ కారణంగా మీరు మీ తోబుట్టువుల నుండి మంచి మద్దతు పొందవచ్చు. మీకు మరియు వారి మధ్య సామరస్యపూర్వకమైన మరియు సహకార పాదాలు మార్పిడి చేయబడతాయి మరియు మీ అన్నయ్య మీకు సహాయం చేస్తాడు. జూలై నెల వారి రాశి ఫలం రెండు వేల ఇరవై నాలుగు మీటర్లు ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే ఈ నెల విశ్రమ ఫలితాలను ఇస్తుందని అంచనా వేస్తుంది. బృహస్పతి అనుగ్రహంతో మీ ఆర్థిక పురోగతికి అవకాశాలు ఉన్నాయి. బృహస్పతి పదకొండవ ఇంటిపై ఉన్న గ్రహం మీ ఆదాయాన్ని పెంచుతుంది. మీరు వ్యాపారం చేసినా లేదా ఉద్యోగం చేసినా మీకు రెండు రంగాలలో ఆర్థిక లాభ అవకాశాలు ఉంటాయి మరియు బృహస్పతి అనుగ్రహం మీ పనులలో మీకు సహాయం చేస్తుంది. ఈ నెల ఆరోగ్యపరంగా విశ్రమ ఫలితాలను ఇచ్చే నెలగా నిరూపించవచ్చు. రాశి అధిపతి కుజుడు మాసం ప్రారంభంలో నుండి ఆరవ ఇంట్లో ఉండటం వల్ల సమస్యలు పెరుగుతాయి. కానీ వాటి నుండి బయటపడడానికి కూడా సహాయపడుతుంది. ఇతరులతో గొడవ పెట్టుకోకుండా జాగ్రత్తగా వాహనం నడపాలి. ఎనిమిది మా ఇంట్లో సూర్యుడు మరియు శుక్రుడు ఉండటం వల్ల కొన్ని దాగి ఉన్న సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. మీకు నెల రెండవ సగం అనుకూలంగా ఉంటుందని మరియు మీ ఆరోగ్యం మెరుగుపడుతుందని మీరు ఆశించవచ్చు. పరిహారం: శివుని ఆలయాన్ని సందర్శించండి మరియు తెల్లటి చందనం సమర్పించండి.